బయట ఉన్నారో సా వాళ్ళందరినీ కూడా పిలిచి చేస్తుంటే ఇతరంతా కూర్చోమని చెప్పొచ్చు. బయట ఉన్నారు చూడు, వేసినారా?
సెటిల్ అవ్వాలి. ఈరోజు మనకి ఏదైనా ఇష్యూస్, ఎస్పెషలీ కొత్తగా వచ్చినటువంటి వర్క్స్ విషయంలో కూడా ప్రోగ్రెస్ కూడా తొందరగా రావడం కోసం ఏమేమి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరిలోనూ ఫీల్డ్లో వార్డ్స్ అన్నింటిలో కూడా ముందరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సో
విత్ డీటెయిల్ ఇది
డేటా మన దగ్గర ఉంది కదా, ఎలా ఇక్కడ
జరిగింది సార్.
నడుస్తాను చెప్పు.
లే- లేదు, ఇంతవరకు నేను కమిషనర్ గారికి నేను అదే చెప్తాను.
ఈ కాపీస్ తెప్పించుకోండి. ఎలాగో చేసి తీసుకొని వస్తున్నారు. సో that ఎక్కువ ఆఫీసుల చుట్టూ తిరిగే పని తగ్గిపోవాలి. ఎలాగో నాలుగు చేసేదే ఏదో
నాలుగు జీవోలు వదలడం జరిగింది. కాపీలు కొంచెం ఇస్తే కనీసం ఏమన్నా జరుగుతుంది కొంచెం.
పెట్టుకోండి. అది కూడా కలిపి కొంచెం చెప్పండి అమ్మా, ఈ అప్లికేషన్ టైంలో ఏ టైం.
వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు. మీకు ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళతో కూర్చొని మాట్లాడండి చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే అనవసరమైన కాంట్రవర్షియల్ డిస్కషన్ డిస్కషన్ వద్దు. ఇప్పుడు మనం మనం ఏమున్నా ఇప్పుడు మేడం గారే దానికి సంబంధించి డీటెయిల్స్
తిరగాలంటేనే భయపడుతున్నారు. మొన్ననే ముప్పై నాలుగో డివిజన్లో మన డివిజన్లో మేడం గారు వచ్చి చూడడం జరిగింది. చూసి అప్పుడే వెంటనే.
ఫీల్డ్ మీదకి అధికారులు పిలుచుకోకూడదా కార్పొరేటర్?
అంటే ఎమ్మెల్యే మేడం వచ్చి అధికారులతో తిరగవచ్చా?
మీకు
ఒక ప్రజాప్రతినిధి ఆ సచివాలయ పరిధి వాళ్ళతో మాట్లాడకుండా లేదా?
మాట్లాడమంటే
మీరు మీరు
నేను ఒకటే నేను చెప్పేది, అనవసరమైన ఇప్పుడు అధికారులు ఇప్పుడు చెప్తున్నారు దానికి సమాధానం మీకు. అయ్యా, నేను మీకు చూడండి, మీకు అదే ఇప్పుడు ఫస్ట్ మనం కూర్చుంటే మనం కూర్చొని మేడం చెప్పేది ఫస్ట్ మనం మనం తెలుసు. నేను చెప్పేది ఒకటే అన్నా, చెప్పి పోయి ఒకటి చెప్తున్నా వినండి మీరు.
ఏ ఏం మాట్లాడలేదు, మేయర్ గారికి ప్రపోజ్ చేసే అధికారం ఉంది.
మేము చెప్పేది ఒకటే సార్,
విను సార్,
మేయర్ గారికి ప్రపోజ్ చేసే అధికారం ఉంది, చెప్పకూడదా?
మేము ఏమంటున్నామంటే అధికారి ఎందుకు రారు?
వస్తారు అయ్యా, కూర్చొని మాట్లాడు ఫస్ట్.
సబ్జెక్టు వినండి సార్, కొద్దిసేపు సబ్జెక్టు వినండి.
సబ్జెక్ట్ వినకముందేనా ఏంటంటే
పాత మినిట్స్ ఎంటర్ చేయాలి, ఇంకా మినిట్స్ ఏం పెడతారు? పాత మినిట్స్ మీరు ఎంటర్
అదే
కోర్టు ఆర్డర్ ఆ.
సార్ గౌరవ మేయర్ గారు, Sir please.
Plus first మనం అవగాహన తెచ్చుకుని, అవగాహన మనం ఎందుకంటే మనకు తెలియాలి ఫస్ట్ సబ్జెక్టు తెలిసిన తర్వాత ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం చెప్పగలగాలి. అంతేగాని మనం వాళ్ళు తిరిగినారు ఆ- ఆ- ఆ టాపిక్ వద్దు, అనవసరమైన కాంట్రవర్సీ ఇష్యూస్.
కింది మీదికి ఆయన చెప్పేది.
అలాగే వర్క్స్ ప్రోగ్రెస్ గురించి మీటింగ్కు ఇచ్చేసినటువంటి మన కమిషనర్ గారికి, అలాగే నాతోటి డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారికి, కార్పొరేటర్లకు, అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రెస్ మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ స్కీమ్స్ గడిచిన చాలా రోజుల నుంచి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ కోర్ సిటీలో ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు ఆ సెట్ బ్యాక్స్ వదలకుండా ఉండడం కానీ, లేకపోతే ప్లాన్స్ రాకుండా వల్ల కట్టుకోవడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీతో పన్నులు రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళకు జీవితంలో ఎప్పుడు కూడా మళ్ళీ ప్లాన్స్ పెట్టుకోవాలన్నా వాళ్ళకి రాదు. అటువంటిది ఇది ఒక సదవకాశం. దీన్ని ముఖ్యంగా ప్రజాప్రతినిధులమైన మనమందరం కూడా అధికారులతో కోఆర్డినేట్ చేసి ఈ బీపీఎస్ స్కీమ్స్లో బిల్డింగ్స్ ఏవైతే అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, అలాగే డీవియేషన్స్ ఉన్నాయో, అపార్ట్మెంట్స్ అని వీటన్నిటిని కూడా మనం ప్రత్యేకంగా చొరవ తీసి, ఎందుకంటే మన దగ్గరికే వస్తారు వాళ్ళు మళ్ళీ సమస్య వచ్చినప్పుడు. ఎవరన్నా ఈ ప- పన్ను ఎక్కువ వేసినా, లేదంటే మనకు ఎవరైనా కంప్లైంట్స్ పెట్టినా వీళ్ళకి ప్లాన్ అప్రూవల్ లేదని చెప్పినా మళ్ళీ మన దగ్గరికి వస్తుంది. గతంలో చాలా ఇబ్బంది పడ్డాం మనం. అప్పుడెప్పుడో ఒక్కసారి వచ్చింది బీపీఎస్ స్కీము, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు రావడం ప్రభుత్వం విడుదల చేసింది. కాబట్టి దయవుంచి కార్పొరేటర్లు అందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మీకు తెలిసిన వరకు మనం ఆ సచివాలయంలో ఉన్నటువంటి ప్లానింగ్ సెక్రటరీతో కొంచెం మీరు పిలిపించుకొని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరితో ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో వాళ్ళ వాళ్ళకు ఈ ప్రోగ్రామ్స్ గురించి వివరించే కార్యక్రమం. ఎందుకంటే రేపొద్దున మనం ఇది క్లియర్గా వాళ్ళకి చెప్పినామనుకో, బీపీఎస్ వచ్చింది మీరు రెగ్యులైజ్ చేసుకోండి అని చెప్పి మనం వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వగలిగినామనుకో, రేపొద్దున మన మీద ప్రెజర్ ఉండదు. వాళ్ళు ఏ సార్ నువ్వు ఒక మాట నాకు చెప్పలేదు కదా అనే వర్షన్ ఉంటుంది. సార్ సచివాలయం సిబ్బంది కూడా కొంచెం ప్లానింగ్ సెక్రటరీస్ని ఖచ్చితంగా ఏవైతే వాళ్ళ డివిజన్ పరిధిలో అనాథరైజ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు గుర్తించారో వాళ్ళందరికీ కూడా ఒక ఇంటిమేషన్ లెటర్ మాదిరి ఇంటిమేషన్ లెటర్ మాదిరి వాళ్ళందరికీ కూడా తెలియజేసే కార్యక్రమం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎల్ఆర్ఎస్ అంటే కనుక అది ఎల్ఆర్ఎస్ స్కీమ్ కూడా ఈ అనాథరైజ్ ప్లాట్స్ లేఅవుట్స్ ఎవరేశారో వాళ్ళందరికీ కూడా ప్లానింగ్ సెక్రటరీస్ అంతా వాళ్ళందరికీ, ఎందుకంటే లేఅవుట్స్ అనేది తక్కువ లిమిట్స్ లో ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశారు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ బీపీఎస్ లో కొద్దిగా వీళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు అవగాహన చేసే కార్యక్రమంలో కొంచెం మనం వెనకంజ చేశామని చెప్పేసి నా యొక్క ఉద్దేశము. దయవుంచి మేడం ఆ ప్లానింగ్ సెక్రటరీస్ని కొంచెం ఇన్వాల్వ్ చేసి ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్స్ డీవియేషన్స్ ఉన్నాయో వాళ్ళందరూ ఒక ఇంటిమేషన్ మనం ఆ,
స్టార్ట్ చేసాము. రెడ్ మార్కింగ్ కూడా చేస్తున్నాం లేఅవుట్.
వాళ్ళకి చేస్తే, ఎందుకంటే వాళ్ళకు మనం ఇంటిమేషన్ రేపొద్దున మన మనది తప్పు లేకుండా మేము మీకు ఇంటిమేషన్ చేశాము, మీరు దీన్ని చేసుకోండి అని మనం ఇంటిమేషన్ ఇవ్వగలిగితే చేసుకోవడం చేసుకోలేము అనేది వాళ్ళ విజ్ఞతకు మనం పెట్టాల్సి ఉంటుంది. రేపొద్దున మీ మీద కానీ మా మీద కానీ ఆ ప్రెషర్ ఉండే ఆస్కారం ఉంది. ఎందుకంటే లేఅవుట్స్ అన్ని ఐడెంటిఫై చేసినారు కాబట్టి వాళ్ళతో పెద్ద సమస్య. మనం అందరి లేఅవుట్స్ మీరు తక్కువ మోతాదులో ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ ఒకరే ఉంటారు కాబట్టి వాళ్ళకు వాళ్ళకి చెప్పడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ ఈ బిల్డింగ్ పీనలైజేషన్కి వచ్చేటప్పటికి నెగ్లెన్స్ ప్రజలకు ఎప్పుడంటే ఇబ్బంది కలిగినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మనం చెప్పిన వాళ్ళకి అవగాహన ఉన్నది కాబట్టి కొంచెం వాళ్ళకి అవేర్నెస్ మనం బాగా ఎంత బాగా చేస్తే మనకి ఇన్కమ్ అదే విధంగా జనరేట్ అవుతుంది, ప్లస్ పబ్లిక్ లో కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటుందని చెప్పేసి మా యొక్క అప్పీలు. దీన్ని ఖచ్చితంగా కార్పొరేటర్లు అందరూ కూడా మీరు కూడా ఇన్సిస్ట్ తీసుకొని పార్టీల పార్టీలకు అతీతంగా మీరు ఎవరైనా మన కార్పొరేటర్లు అయితేనేమి, ఇన్ఛార్జీలు అయితేనేమి, ఎవరు కూడా మీరు కొంచెం పబ్లిక్ తో రిలేషన్ మెయింటైన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ ఈ విధంగా వచ్చింది, దీన్ని చేసుకోకపోతే ఫ్యూచర్లో మనం ఇబ్బంది పడతామని వాళ్ళను కొంచెం అవేర్నెస్ చేయగలిగితే మనకు బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు.